హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్లో ఇప్పటికీ చాలా అంశాల గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేశాం. అలాగే ఈరోజు మనం ఇంకొక ముఖ్యమైన టాపిక్, మనం ఫ్లోరింగ్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫాల్ సీలింగ్స్ కూడా వేసేసిన తర్వాత, అంటే ఫాల్ సీలింగ్ వర్క్ కూడా నిర్వహించుకున్న తర్వాత చేపట్టవలసిన ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే డోర్స్. డోర్ షట్టర్స్ ఫిక్స్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ఇది కూడా మనం చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుని మన బడ్జెట్ని ప్రాధాన్యతతో చూసుకుని మనం ఎటువంటి బడ్జెట్ ఏ ప్రదేశాల్లో మనం ఎంత ఖర్చు పెట్టదలుచుకున్నామా అనే విషయాన్ని మనం ఆల్రెడీ ఒక క్లారిటీ తోటి ప్లానింగ్ తోటి ఉంటాం. అలా ప్లాన్ చేసుకున్న తర్వాత మనం డోర్ ఫ్రేమ్స్ ఆల్రెడీ ఫిక్స్ చేసుకుని ఉంటాము బ్రిక్ వర్క్ చేసే సందర్భంలో. అలాగే డోర్ ఫ్రేమ్స్ ఫిక్సింగ్ ప్రాసెస్ ఎట్లా ఏంటనేది కూడా అన్ని డీటెయిల్స్ మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ప్రధాన సింహద్వారం దగ్గర నుంచి అలాగే టాయిలెట్ డోర్స్ వరకు ఏదైతే ఇంటర్నల్గా వచ్చేటువంటి డోర్స్, షట్టర్స్ అనేవి ఎలా మెటీరియల్, ఎలాంటి మెటీరియల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ మెటీరియల్ ఏ విధంగా మనకి అవైలబుల్ ఉంటుంది, అలాగే దాని ఫిక్సింగ్ ప్రాసెస్కి మనం యూస్ చేయవలసినటువంటి హార్డ్వేర్ మెటీరియల్ ఏంటి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో main door అనేది సింహద్వారం కనుక మనం ఏం చేస్తామంటే మోస్ట్ ఆఫ్ the houses మనము రెడీమేడ్ డోర్ కాకుండా టీక్ వుడ్ డోర్ అనేటువంటిది ఆ మెయిన్ డోర్కి యూజ్ చేసే ప్రయత్నం చేస్తాం. మెయిన్ డోర్లో మనం రకరకాల ఆప్షన్స్ తీసుకోవచ్చు. ఫ్లష్ డోర్స్లో కూడా మనం మెయిన్ డోర్ తీసుకోవచ్చు. అలాగే మెయిన్ డోర్లో మనం flush door with veneer on both sides అనేటువంటి విధంగా కూడా మనం దాన్ని వినియోగించుకోవచ్చు. మంచి గుడ్ క్వాలిటీ ఫ్లష్ డోర్ కనుక మనం తీసుకున్నట్లయితే there are many companies nowadays everywhere, ప్రతి సిటీలో కూడా మనకి ఫ్లష్ డోర్స్ అందుబాటులో ఉన్నాయి. ఫ్లష్ డోర్స్లో good quality ISI brand flush doors తీసుకోవచ్చు. వాటిలో 32 mm థిక్నెస్ డోర్స్ దగ్గర నుండి అలాగే సైజ్ ఆఫ్ the door నుండి డిపెండ్ అయ్యి 35 mm లేదా 40 mm థిక్నెస్ వరకు కూడా మనం డోర్ను వినియోగించుకోవచ్చు. మన మెయిన్ డోర్కి వచ్చేసరికి 40 mm థిక్నెస్ షట్టర్ అనేది యూస్ చేసుకోవటం అనేది మంచిది. Main door shutter thickness 40 mm కనుక మనం తీసుకునేటట్లయితే దానిలో frame and internal panels. Teak door కనుక మనం తీసుకునేటట్లయితే టేక్ వుడ్ డోర్లో డైరెక్ట్గా సింగిల్ ప్లాంక్ తోటి మనము షట్టర్ తయారు చేయలేము. షట్టర్ తయారు చేయాలి అన్నప్పుడు షట్టర్కు అవుటర్ ఫ్రేమ్ అనేది ఒకటి మనం తయారు చేస్తాం. అందులో రైల్స్ అంటే వర్టికల్ మెంబర్స్, స్టైల్స్ అంటే హారిజాంటల్ మెంబర్స్. వీటిని వినియోగించి మనము ముందు ఆ డోర్ షట్టర్ తయారు చేసేటప్పుడు ఆ డోర్ యొక్క అవుటర్ ఫ్రేమ్ తయారు చేసుకుంటాం. ఆ అవుటర్ ఫ్రేమ్కి 4 డైరెక్షన్స్లోనూ మనం ఏదైతే ఫ్రేమ్ మెంబర్ తీసుకుంటామో అది 40 mm థిక్నెస్ ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే ఆ టేక్ వుడ్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు కూడా బెస్ట్ క్వాలిటీ టేక్ వుడ్ని కనుక మనం సెలెక్షన్ చేసుకున్నట్లయితే ఈ టేక్ వుడ్ డోర్ని మనము ఫైనల్ ఫినిషింగ్ అంటే పాలిషింగ్ వర్క్ అనేది నిర్వహించుకునేటప్పుడు అందులో ఉండేటువంటి ఆ క్వాలిటీ వల్ల మనకు ఆ డోర్ అనేది పాలిషింగ్ చేసిన తర్వాత it gives a good ambience to the main entrance, చాలా గ్రాండ్గా కూడా కనిపించే అవకాశం ఉంటుంది. సో వాటిల్లో మెయిన్ డోర్ డిజైన్స్ మనము మనకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ డిజైన్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు కూడా ప్యానెల్ షట్టర్ లాగా తయారు చేసుకోవచ్చు. అంటే సపోజ్ ఇప్పుడు మనము main door outer frame, shutter outer frame కనుక మనం తయారు చేసుకున్నట్లయితే అది 5 inches width and 40 mm థిక్నెస్లో ఆ యొక్క వుడ్ తీసుకుని దాంతో మనము ఫ్రేమ్ తయారు చేసుకున్న తర్వాత మిడిల్ ప్యానల్ ఏదైతే ఉంటుందో ఆ మిడిల్ ప్యానల్ అనేది 25 mm థిక్నెస్ తీసుకుని ఆ 25 mm థిక్నెస్ తోటి మనము ఆ సర్ఫేస్ పైన మనకు నచ్చిన డిజైన్ని సెలెక్ట్ చేసుకుని ఆ డిజైన్ని మనము కార్వింగ్ వర్క్ తోటి కనుక నిర్వహించుకుని చేసుకునేటట్లయితే ఆ యొక్క డోర్ చాలా బ్యూటిఫుల్గా మన యొక్క సింహద్వారం యొక్క లుక్ని ఎన్హాన్స్ చేసేందుకు ఉపయోగపడుతుంది. వాటిలో కూడా ఇందులో ప్లెయిన్ డిజైన్స్ ఉంటాయి, అలాగే కార్వింగ్ డిజైన్స్ ఉంటాయి. ఈ కార్వింగ్ డిజైన్స్ అనేవి కంప్యూటరైజ్డ్ కార్వింగ్ డిజైన్స్ ఉంటాయి కనుక కార్పెంటరీ వర్క్లో మనము ఆ యొక్క షేడ్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఆ డిజైన్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ప్రధాన సింహద్వారం పైన కొంతమంది సెంటిమెంట్గా దేవుళ్ళ బొమ్మలు కూడా పెడుతూ ఉంటారు. అంటే ఈ ఇమేజెస్ పెట్టుకునేటప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుని పెట్టుకోవాలి. ఏ దేవతా విగ్రహాలు కానీ అలాంటి ఫోటోలు కానీ కాకుండా కొంచెం డిజైన్స్ చూసుకుని పెట్టుకోవచ్చు. ఆ డిజైన్స్ మనకు నచ్చినవి ఎలాంటి అయినా సరే సెలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. చాలామంది కొంతమంది పీకాక్ డిజైన్స్ పెడుతూ ఉంటారు, కొంతమంది కలసం అలాంటి డిజైన్ పెడుతూ ఉంటారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ పెడుతూ ఉంటారు. అలాగే గ్రూవింగ్ ఇచ్చి గ్రూవ్స్ డిజైన్స్ తోటి కూడా ఆ మెయిన్ డోర్స్ అనేవి తయారు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసుకునేటప్పుడు ఆ ప్యానెల్ షట్టర్ డైరెక్ట్గా ఓన్లీ ప్యానెల్ షట్టర్ కనుక తీసుకునేటట్లయితే దాని మీద ఎలాంటి డిజైన్ అవసరం ఉండదు. డైరెక్ట్గా ప్లెయిన్గా మనం ఏదైతే ఆ difference of thickness 40 mm thickness తీసుకున్నప్పుడు ఆ 25 mm thickness middle panel కనుక మనము వుడ్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ డిఫరెన్స్ ఆఫ్ థిక్నెస్ ఏదైతే ఉంటుందో అది బోత్ సైడ్స్ స్టెప్ వచ్చే విధంగా మనం చూసుకుని దాన్ని ఫిక్స్ చేసుకున్నట్లయితే రెండు వైపుల నుంచి అంటే లోపల నుంచి అలాగే బయట నుంచి చూసుకునేటప్పుడు కూడా మనకి ఆ స్టెప్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ థిక్నెస్ మధ్యలో మిడిల్ ప్యానల్కి వచ్చేసరికి. సో దాన్ని కూడా మనం చూసుకుని మనకు కావాల్సిన విధంగా డిజైన్ అనేది తయారు చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ అవుట్ సైడ్ వచ్చేసరికి మనకి ఫ్లష్ సర్ఫేస్ అంటే ఒక యూనిఫామ్ సర్ఫేస్ మాత్రమే కావాలి అనుకుని కనుక మనం వర్క్ చేసుకున్నట్లయితే అవుటర్ సర్ఫేస్కి వచ్చేసరికి ఆ డోర్ షట్టర్ యొక్క మిడిల్ ప్యానల్ ఏదైతే మనం తీసుకుంటామో ఆ మిడిల్ ప్లాంక్ అనేది 25 mm థిక్నెస్లో తీసుకున్నప్పటికీ కూడా ఆ డిఫరెన్స్ ఆఫ్ ఏదైతే స్టెప్ ఉంటుందో ఆ స్టెప్ అనేది ఇన్సైడ్ the shutter ఉండేటట్టుగా మనం చూసుకుని అవుట్ సైడ్ మటుకు ఫ్లష్ వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుంటాము. అలా ప్లాన్ చేసుకునేటప్పుడు దానిలో మనకు నచ్చినటువంటి గ్రూవ్ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకుని చేసుకోవచ్చు. ఆ మెయిన్ డోర్స్లో వచ్చేసరికి ఏంటంటే సైజ్ ఆఫ్ the డోర్ని బట్టి డిపెండ్ అయ్యి ఆ షట్టర్ యొక్క సైజు డబల్ షట్టరా సింగిల్ షట్టరా అనేది మనం ఫైనల్ చేసుకుంటాం. ఈ డబల్ షట్టర్ కనుక తీసుకునేటట్లయితే ఒక యూనిఫామ్ డిజైన్ అంటే మనము ఈ షట్టర్ని కనుక క్లోజ్ చేసినప్పుడు ఆ షట్టర్ పైన మనకి కనిపించేటువంటి ఆ డిజైన్ ఏదైతే ఉన్నదో దాన్ని యూనిఫామ్గా ఆ రెండు షట్టర్స్ పైన కూడా యూనిఫామ్గా మనకి ఆ లుక్ కనిపించే విధంగా మనం ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఫ్యూచర్లో మనం వాటికి పాలిషింగ్ వర్క్ అనేది నిర్వహించుకునేటప్పుడు కూడా ఆ పాలిషింగ్ అనేది different kind of polishing works ఉన్నాయి. వాటిలో మంచి మెలామిన్ మ్యాట్ లేదా మెలామిన్ పాలిష్, గ్లాసీ ఫినిష్ కూడా ఉంటుంది, మ్యాట్ ఫినిష్ కూడా ఉంటుంది, స్ప్రే పాలిష్ కూడా చేసుకోవచ్చు, హ్యాండ్ పాలిష్ వర్క్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇంకా అందులో చాలా క్వాలిటీస్ ఆఫ్ ఫినిషింగ్స్ ఉన్నాయి. ఆ ఫినిషింగ్స్ ఆఫ్ పాలిషింగ్ వర్క్ గురించి మనం తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దీనిలో ఏంటంటే ఈ మెయిన్ డోర్కు హార్డ్వేర్ ఎలాంటి హార్డ్వేర్ తీసుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని కూడా మనము ఒక్కసారి గమనించుకుంటే మంచిది. అది షట్టర్ యొక్క థిక్నెస్ని ఆధారంగా చేసుకుని మెయిన్ డోర్కు హింజెస్ ప్రొవైడ్ చేసుకునేటప్పుడు height of the door it is more than 7 feet, అంటే 7 ఫీట్ పైన కూడా మన సింహద్వారం అనేది 8 ఫీట్ హైట్ వరకు కూడా మనం ప్రొవైడ్ చేసుకుంటాము. అలా 8 ఫీట్ హైట్ సింహద్వారం కనుక మనం ప్రొవైడ్ చేసుకునేటట్లయితే ఆ డోర్ షట్టర్ యొక్క హింజెస్ అనేవి 6 ఇంచెస్ హింజెస్ అనేవి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. 6 ఇంచెస్ హింజెస్ SS hinges కావచ్చు, బ్రాస్ హింజెస్ కావచ్చు, మంచి క్వాలిటీ హింజెస్ కనుక తీసుకున్నట్లయితే షట్టర్ మూమెంట్లో మనకి ఎలాంటి అవరోధాలు లేకుండా, అంటే ఎలాంటి అబ్స్ట్రక్షన్ లేకుండా ఆ షట్టర్ని మనము ఆపరేట్ చేసుకునేటప్పుడు చాలా కన్వీనియంట్గా స్మూత్ ఆపరేటింగ్కి అది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అలాగే డోర్ హార్డ్వేర్ ఏదైతే మనము మెయిన్ డోర్కు మనం హార్డ్వేర్ ఫిక్స్ చేయదలుచుకుంటామో అలాంటి హార్డ్వేర్ కూడా చాలా మంచి ఐటమ్ కనుక మనం సెలెక్షన్ చేసుకున్నట్లయితే ఆ డోర్ యొక్క యాంబియన్స్ అనేది చాలా ఎన్హాన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ డోర్లో ప్రధానంగా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు బ్రాస్ హార్డ్వేర్ వినియోగించడానికి. ఆ బ్రాస్లో కూడా యాంటిక్ బ్రాస్ ఉంటుంది, గోల్డ్ డైరెక్ట్గా బ్రాస్ ఫినిష్ ఉంటుంది, గోల్డ్ కలర్లో కనిపిస్తాయి. అలాంటివి కూడా మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ డబల్ డోర్స్లో మనము ఆల్ డ్రాప్స్ వినియోగించవచ్చు. అలాగే జనరల్గా మనం ఏ డోర్ అయినా సరే ఫిక్స్ చేసేటప్పుడు వాడే హార్డ్వేర్ అనేది ఆల్ డ్రాప్, అవుట్ సైడ్ ఉంటుంది. అలాగే హ్యాండిల్స్ ఉంటాయి, ఆల్ డ్రాప్స్ ఉంటాయి, హ్యాండిల్స్ ఉంటాయి. ఈ ఆల్ డ్రాప్ అనేది ఏంటంటే మనం డోర్ను లాక్ చేసుకోవటానికి వీలుగా ఆ యొక్క అరేంజ్మెంట్ అనేది దానిలో ఉంటుంది కనుక ఆల్ డ్రాప్ను మనం ఎక్కువగా వినియోగంలో చూస్తూ ఉంటాము. అలాగే ఆ లాక్ ఫెసిలిటీ కూడా మనము డైరెక్ట్గా లాక్స్ దొరుకుతాయి మనకు మార్కెట్లో. ఆ లాక్స్ కూడా మనం డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. కన్సీల్డ్ లాకింగ్ సిస్టమ్ తోటి ఉంటాయి. ఆ లాక్ బాడీ అంతా ఇన్సైడ్ ఉంటుంది, మనకు అవుట్ సైడ్ నుంచి ఓన్లీ కీ హోల్ మాత్రమే ఉంటుంది కనుక ఆ విధంగా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అలాంటి సందర్భాల్లో ఆ డోర్ను మనము లాక్ చేసుకుంటానికి, మనం హోల్డ్ చేసుకుని మూవ్మెంట్ చేసుకోవడానికి వీలుగా హ్యాండిల్స్ కూడా మనం ప్రొవైడ్ చేసుకుంటాం. ఈ విషయాలు గుర్తుపెట్టుకుని వాటిని కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే మనకే అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మన మెయిన్ డోర్ యొక్క యాంబియన్స్ కూడా చాలా గ్రాండ్గా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మెయిన్ డోర్ ఫ్రేమ్ చుట్టూ కూడా మనం బార్డర్లో వుడ్ వర్క్ తోటి అలాగే వెనియర్ తోటి ఆ main door outside panelling work కనుక నిర్వహించుకుని దానిలో మనకి అడిక్వేట్ లైటింగ్ అనేటువంటి అరేంజ్మెంట్ కనుక మనం చేసుకున్నట్లయితే it gives very good appearance to the main entrance. So మరిన్ని విషయాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Quote of the day: failure is not the opposite of success, it's part of the success. Thanks for watching.